నూనె శ్రీధర్ ఇంట్లో ఏసీబీ అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. ఆయన దగ్గర అంటే ఆదాయానికి మించిన డబ్బు ఉన్నట్లు కేసు నమోదైంది. ఈ కేసు నమోదు చేసిన తర్వాతనే ఆయన ఇంట్లో సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. నూనె శ్రీధర్ ఆయన కాళేశ్వరం ప్రాజెక్ట్ లో ఎస్సీగా ఏఈగా పనిచేసినట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఆయన దగ్గర ఆదాయానికి మించిన డబ్బులు ఉన్నట్లయితే దానికి సంబంధించిన కేసు తర్వాతే ఏసీబీ అధికారులు అయితే ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఆయనను ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. ముఖ్యంగా చాలా కీలకమైన డాక్యుమెంట్స్ కూడా వారు అంటే ఏసీబీ అధికారులు తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా నూనె శ్రీధర్ ఇంట్లోనే కాకుండా ఆయనకు సంబంధించిన ఒక సంస్థలో కూడా ఏసీబీ అధికారులు దాడులు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇంతే దీంతోనే కాకుండా ఈయన ఇంట్లోనే కాకుండా ఇంకా పన్నెండు చోట్ల ఏసీబీ అధికారులు ఏకకాలంలో దాడులు అయితే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా కాళేశ్వరం కమిషన్ ముందు ఈ రోజు కేసీఆర్ హాజరవుతున్నారు. కేసీఆర్ హాజరవుతున్న ఈ నేపథ్యంలో శ్రీధర్ ఇంట్లో నూనె శ్రీధర్ ఇంట్లో అంటే ఏసీబీ అధికారులు దాడులు చేయడం అయితే తీవ్ర కలకలం రేగుతుంది. ఎందుకంటే ఈయన కాళేశ్వరం ప్రాజెక్టులో అధికారిగా పనిచేస్తారు. అది అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అధికారిగా పనిచేసిన ఈయన ఈ రోజు ఆయన ఇంట్లో ఏసీబీ అధికారులు అయితే దాడులు నిర్వహిస్తున్నారు. ఇదే రోజు కేసీఆర్ అయితే జస్టిస్ పిసి ఘోష్ ముందు హాజరవుతున్నారు. మరి దీనికి దానికి ఏదైనా లింకు ఉండే అవకాశం ఉందో అన్న కోణంలో కూడా కొంతమంది నిపుణులు అయితే ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఆయన కాళేశ్వరం ప్రాజెక్టులో అధికారిగా పనిచేసినారు. మరి దాంట్లో ఏదైనా డబ్బులు తీసుకున్నారా? ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని దాంట్లో పనిచేసిన అధికారులు అలాగే దాంట్లో ఉన్న నేతలు కూడా అవినీతి సొమ్మును తిన్నారని చెప్పేసి కాంగ్రెస్ అయితే ఆరోపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే కాళేశ్వరం కమిషన్ ఒకటి వేశారు. జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి అక్రమాలు జరిగాయని, ఎక్కువ మనీ లాండరింగ్ కూడా జరిగిందని చెప్పేసి ఆ ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ ఆరోపణలు అయితే నేపథ్యంలోనే జస్టిస్ పిసి ఘోష్ నేపథ్యంలో అంటే జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలో కాళేశ్వరం కమిషన్ వేసిన విషయం అయితే తెలిసిందే. ఈ నేపథ్యంలోనే జూన్ ఆరున ఈటల రాజేందర్ హాజరయ్యారు, జూన్ తొమ్మిదిన హరీష్ రావు హాజరయ్యారు, జూన్ పదకొండున అంటే ఈ రోజు కేసీఆర్ హాజరు కాబోతున్నారు. మరి కేసీఆర్ హాజరు కాబోతున్న ఈ నేపథ్యంలో ఏసీబీ సోదాల దాడులు జరగడం అయితే కలకలం రేపుతుంది. ముఖ్యంగా ఈ కాళేశ్వరం కమిషన్ కి సంబంధించి అలాగే ఏసీబీ దాడులకు సంబంధించి ఏదైనా లింక్ ఉందా అన్న కోణంలో కూడా చాలా మంది ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా నూనె శ్రీధర్ అయితే ప్రాజెక్ట్ అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ లో ఆయన అధికారిగా పనిచేస్తారు. మరి ఆయనకు లెక్కకు మించిన ఆదాయం ఎక్కడి నుంచి వచ్చింది అన్న కోణంలో కూడా ఏసీబీ అధికారులు అయితే ఆయనను ప్రశ్నల వర్షం గుప్పిస్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఏసీబీ అధికారులు ఆయనను విచారిస్తున్నారు. అంతేకాకుండా ఈ విచారణ అయితే ఇంకా కొనసాగుతుంది. ఆయనపై కేసు కూడా నమోదైనట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఆర్థికంగా ఆర్థికానికి సంబంధించిన విషయాల్లోనే ఆయనపై కేసు కూడా నమోదైంది. అంటే లెక్కకు మించిన ఆదాయం అంటే ఆయన శాలరీకి మించిన ఆదాయం తన దగ్గర ఉన్నట్లు అధికారులు అయితే కేసు నమోదు చేశారు. ఈ కేసు నమోదు చేసిన తర్వాతనే నూనె శ్రీధర్ ఇంట్లో ఆ ఏసీబీ అధికారులు అయితే దాడులు చేస్తున్నారు. ముఖ్యంగా కీలక పత్రాలను అయితే ఆయన ఆ వీరైతే తీసుకున్నారు. ఆ కీలక పత్రాలను అయితే పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా ఆయన దగ్గర ఉన్న నగదు, నట్ర అంటే నగలు, నగదు వీటికి సంబంధించి, అలాగే బ్యాంకు లావాదేవీలు, అలాగే వీటికి సంబంధించి కాకుండా ఏదైనా పెద్ద మొత్తంలో ఏదైనా మనీ ట్రాన్సాక్షన్ జరిగిందా అన్న కోణంలో కూడా వాళ్ళు ఆ విచారిస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ అటెండ్ అవు అవబోతున్న ఈ రోజే ఈ ఏసీబీ దాడులు జరగడం ఏంటని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తున్నారు. మరి దానికి దీనికి ఏదైనా లింక్ ఉన్నదా అన్న కోణంలో కూడా ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా కేసీఆర్ అయితే కాళేశ్వరం కమిషన్ ముందు హాజరు కాబోతున్నారు. నిజానికి కాళేశ్వరం కమిషన్ లో అంటే ఏదైనా నిజంగానే అవకతవకలు జరిగాయా అన్న కోణంలో కూడా ఇప్పుడు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈ దాడుల వలన. మరి కేసీఆర్ కమిషన్ ముందు హాజరైన తర్వాత జస్టిస్ పీజీ ఘోష్ ఆ దీన్ని క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉంది. క్రాస్ ఎగ్జామినేషన్ ఎలాగంటే ఈటల రాజేందర్ ఒక నివేదికనైతే ఇచ్చారంటే ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అలాగే హరీష్ రావు గారు కూడా ఆయన ప్రశ్నలకైతే కొన్ని సమాధానాలు చెప్పారు. ఈ నేపథ్యంలోనే వారి వారు చెప్పిన సమాధానాలకు కేసీఆర్ చెప్పే సమాధానాలకు పోల్చి చూడనున్నారు. అలాగే కేసీఆర్ ను సైతం కొన్ని అదనపు క్వశ్చన్లు కూడా అడిగే అవకాశం అయితే ఉంది. అయితే ఏసీబీ అధికారుల దాడులకు కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ హాజరవడానికి ఏంటి సంబంధము అనే ప్రశ్నలు అయితే ఇప్పుడు వస్తున్నాయి. కానీ ఏదైనా ఏదైనా అవకాశం అయితే ఉండొచ్చు అనే కోణంలో కూడా కొంతవరకు విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టులో నూనె శ్రీధర్ బాబు ఒక అధికారిగా పనిచేస్తారు కాబట్టి మరి దానికి సంబంధించి ఏదైనా అదనంగా డబ్బులైనా దన్నుకున్నారా, దానికి సంబంధించి ఏదైనా అవినీతి అక్రమాలకు పాల్పడ్డారా అన్న కోణంలో కూడా ఇప్పుడు ఆ ఏసీబీ అధికారులు అయితే ప్రశ్నలు అడిగే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.